హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇవాళ వచ్చేసి మనం దిండి మేరకలో ఉన్నాము. మన వాళ్ళు ఆల్రెడీ ఇటు వెళ్ళిపోయారు, పైకి వెళ్ళారు. నిన్న ఇటు సైడ్ వేసాం కానీ మనకు కొన్ని చేపలు పడ్డాయి. ఇవాళ కూడా ఏసీ అయితే రాలేదు మన దగ్గరికి. దావీదు, రాజు ముగ్గురు వచ్చాము. మనకి వాళ్ళు ఎన్ని చేపలు పడతాయి మొత్తం మీకు చూపిస్తాను. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. అలాగే కొత్త వాళ్ళు వాళ్ళని చూస్తున్న కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అట్లాగే ఒక లైక్ కూడా ఇవ్వండి. మీకు ఎవరికైనా dryfish కనుక కావాల్స్తే నా నెంబర్ కాల్ చేయండి ఫ్రెండ్స్. నా నెంబర్ వచ్చేసి nine six one eight nine four four seven four six. ఈ నెంబర్ కాల్ చేయండి, లేదా వాట్సాప్లో హాయ్ అని పెట్టి నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇప్పుడు ఆల్రెడీ మన వాళ్ళు వెళ్ళారు, మనం వెళ్దాం పదండి. ఫ్రెండ్స్ మనం ఇప్పుడు ఇటు వల పెడదాము. ఇటు పెట్టి అది ఊ పై నుంచి చేపలను బెదరేసుకొద్దాం. ఇప్పుడు ఈ పొట్లు ఏం పడతాయి చూద్దాము. మన వాళ్ళు ఇప్పుడే ఇటు దిగుతున్నారు. అక్కడ తూముందా బావా? ఫ్రెండ్స్ మనోడు ఉన్న అక్కడ తూము ఉందంట, దాని నుంచి ఇద్దరికి ఉంటుంది అది. ఇప్పుడు ఇటు వల పెట్టి అది గూ పైకి వెళ్దామా. ఫ్రెండ్స్ మనం ఆ గోడ నుంచి ఇటు పెట్టేసాం వల. మనోడు వెనకాల సరి చేస్తున్నాడు. ఎదరేమో మనోడు ఏమో ఎదర తాడు ఎంత బురదలో కుక్కుతున్నాడు. ఇది పెట్టడం అయిపోయాక అటు వెళ్ళిపోయి అటు నుంచి చేపలను బెదరేసుకుని వద్దాం. ఏంటి బాబు అదే కొరమేనా? ఫ్రెండ్స్ అదిగో మనకు ఒక చేప పడింది అప్పుడే. ఫ్రెండ్స్ వాళ్ళు అడ్డం పెట్టడం అయిపోయింది. ఇప్పుడు మనం పైకి వెళ్దాము. ఫ్రెండ్స్ మన వాళ్ళు అక్కడికి వెళ్ళారు, అక్కడి నుంచి చేపలను బెదరేసుకుంటూ వస్తారు, చూద్దామా ఇప్పుడు దీంట్లో ఏం పడతాయో.
ఇక్కడ నుంచి ఇప్పుడు ఇక్కడికి వస్తారు ఇవాళ కాడికి. ఫ్రెండ్స్ ఇదిగోండి మన వల్ల పుడుతున్నాయి చేపలు. చూద్దాం ఎన్ని పడతాయో దీంట్లో కూడా. అక్కడెక్కడ ఉన్నారు మనోళ్ళు.
వచ్చాడు ఈ పర్రంతా మళ్ళీ వేస్తారు. ఈ ఏడుకి నీళ్ళు ఇచ్చారు అనుకో, వచ్చాడు అసలు పొలం ఎక్కడ ఉందో అక్కడికి వెళ్ళి వేస్తారు.
అదే అయింది, అదే అయింది, అదే అయింది.
వేస్తారా?
వేస్తారు
ఇదిగో అక్కడ చేప పొడిచింది మళ్ళీ.
ఇప్పుడు వాళ్ళకి ఇచ్చినప్పుడు మాకు ఎవరైనా వస్తారా? అదా
అంతే.
నువ్వేం చేస్తా? ఇప్పుడు అయినా ఆకలి ఉంది ఎంత మొత్తం నీకు? అదే అదే
కానీ లేకపోతే ఇంకా ఫోర్స్ నెట్టేది ఇంకా వాటర్, కానీ లేకపోతే ఇంకా ఫోర్స్ నెట్టేది వాటర్. ఇంకా
నెట్టేది ఈ మండలో నరికితే వెళ్తాయి.
మన వాళ్ళు దగ్గరకు వచ్చారు ఇప్పుడు.
దాన్ని కట్టేసి
ఇంకా వాళ్ళ కొంచెం దూరం ఉంది, నాకు వంద దూరంలో ఉంది వాళ్ళ.
ఏడు ఎకరాలు ఉందంటగా.
ఇక్కడ లేచినాయి మరి లోతులు లోతుగా ఉందిగా, అందుకే కనపడతలేదేమో.
ఆ ఏడు ఎకరాల గురించి నాకాలం వెళ్తున్నారంటే దాని మాదా దుక్కుందిగా.
వాళ్ళు లేపిన తర్వాత తెలిసిద్ది మనకి ఎన్ని పడ్డాయి.
నాకు అరణ్యం నీళ్ళు వెళ్తున్నాయి అంటే కాదు, మొత్తం కట్టేసేయమంటున్నారు.
దాన్ని మొత్తం కడతా ఏం చేసుకుని దూకిపోద్ది.
అదిగో అదిగో ఇదిగోండి ఫ్రెండ్స్ లేపుతున్నాయి సింహాలు.
ఎక్కడికి నీళ్ళు ఆ కాలువ
ఏం చేస్తారు అదే
నాగేశ్వరరావు వెళ్ళిపోవాలంటే ఊరి పక్క ముగ్గిపోయింది. అదా ముగ్గిపోయింది
రెండు రోజులు వెళ్తే కాలు ఉప్పు తక్కువ.
బాగా.
అంటే నిన్న నిన్న కాదు, నిన్న పొద్దున పూట ఇచ్చే కాలం ఉంది మొత్తం ఎత్తి ఎత్తేటప్పటికి ఈ పైపులు మొత్తం అటువంటి కానీ ఇటువంటి కానీ మొత్తం వాళ్ళు పెట్టేసుకున్నారు. ఇప్పుడు వాళ్ళు మొత్తం మొత్తం
రే దాటిపోయిందిరా, రే లేచిపోయిందిరా.
వచ్చే నాకు వస్తాయి, లేకపోతేనేమో జనవరి ఫిబ్రవరి మార్చి వరకు వస్తాయి.
సరే మనకేం చెప్తారు వాళ్ళు, ఏం చెప్తారు వాళ్ళు? ఈ ఏడు కానీ వస్తే వచ్చాడు నీళ్ళన్నీ తగ్గినా చక్కగా మళ్ళీ వేసుకుంటారు.
అదిగో మూల
ఇక ఆడు ఈడని లేదు, ఇక మొత్తం పోసేస్తారు. ఇక
ఇప్పుడు ఈ చేలో నీళ్ళు వస్తే మళ్ళీ వేసుకుని ముట్టుకోవచ్చు,
అంతే మరి, ఇది మొత్తం సాగులో పెడతారు అప్పుడు.
మొత్తం పెడతారు. ఇప్పుడు వాళ్ళకి వచ్చినప్పుడు మనకు రావాలని ఉంటుంది కానీ ఎవరికైనా
అంతే మరి, వాళ్ళు ఇచ్చినప్పుడు మాకు ఇస్తారని.
అంత గురకనయ్యా.
అరే అరే రే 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 పుట్టుకరా పుట్టుకరా, అట్ట పుట్టుకో, మెల్లి మెల్లిరా తొందరగా.
మెల్లి మెల్లి మెల్లి
దాటిపోయింది పెద్ద చేప,
మింగేసేది
కొద్దిగా మిస్ అయిపోయింది ఫ్రెండ్స్, జోలో నుంచి వచ్చేసింది బయటికి.
దూకేసి
చిన్న వరకు బాగా పడిపోయింది, అందుకని తిరిగి వచ్చేసింది.
వస్తుంది గురక పాపం. పండు కప్పులో బండు కప్పులో లైన్ పెట్టుకుపోయారా గురక గురక వాళ్ళకి ఎవరికైనా చెప్తే వచ్చేవాళ్ళుగా.
ఎవరు తీసుకుంటారు?
చెరువులు బర్రెలు తీసుకునే వాళ్ళు.
మొదలు చెట్లు పట్టేసినాయి.
జాగ్రత్తగా జాగ్రత్తగా.
కంపన రాళ్ళు పడిపోయి
ఏ ఊరి మీదే కొత్తగా ఉన్నట్టున్నారా?
అవును కదా.
అవన్నీ కదా.
బాదా
ఫ్రెండ్స్ ఇదిగోండి మన నాటలో పడ్డాయి. ఉండరు చాలా బరువు ఉందరు.
కింద పట్టుకో,
అదిగా
గోడ పెట్టుకో,
ఇప్పుడు గుచ్చుకుంటుంది అదను.
పెట్టేసి ఎక్కువ
ఫ్రెండ్స్ ఇదిగోండి మనకి చాలా చేను గురకల మూలన చాలా పోయినాయి.
అది మా ప్రభుత్వం లాగి పెడుతుంది, పీకి పడదంగిద్ది.
బకెట్ పెట్టావా ఈలోప?
నాలుగు
ఈ గురకల మూలన వెళ్ళిపోయినాయి వెనక్కి.
వెళ్ళిపోయినాయా? చేపలు ఒక రోజు ఎట్టమంటే ఎట్టలేదు. ఆ చిన్న కొరకలు చూస్తావా?
గిడ్డెంతలే బా రోడ్డు మీద బాగుందిగా.
సార్.
అది ఎప్పుడో పడింది.
పెట్టారా? మూల మూల చేస్తుంది.
ఇంకోటి చూడు, అడిగిన అటు ఒకటి ఉంది అన్నీ దగ్గర బాబా. అది కూడా ఇటు ఇచ్చిరే బాబా. ఇయ్యే పడ్డాయే. మళ్ళీ మనం ఇంకో చోటకి వెళ్ళి వేద్దాము. ఇవన్నీ ఇప్పుడు వేసేసుకుందాం బుట్టలో. అటు వెళ్ళి పెట్టి వచ్చినందుకు మన వాళ్ళకి బాగానే పడ్డాయి దీంట్లో. ఈ చైనా కొరకలన్నీ మనం ఇక నీళ్ళలో వదిలేసేద్దాము. పెద్ద పెద్ద ఏమైనా తీసుకుందాం, చైనా కొరకలు బాగుంటాయి. ఈ కంపెనీలో కూడా ఇవ్వచ్చు. చిన్నవన్నీ కాళ్ళలో వదిలేద్దాం. పక్కన ఉందిగా, ఇది అక్కడ ఒకటి ఉంది. అది కొరకరి చేప చేప చైనా కొరకలు మూలన
పక్క పెట్టుకో, పుల్ల తీసేసి
ఫ్రెండ్స్ ఇవ్వండి. మనకి ఇక్కడ ఈ పట్టులో పడ్డాయి, ఐదారు కేజీలు ఉంటాయి.
మీద ఎగిరింది ఇప్పుడు.
నేలోటి బాగా
ఏ ఒకటి పిడిపేద్దాం రండి.
నేలోటి సౌలు వచ్చేది.
ఉప్పు నీళ్ళు బాగుంటాయి బాబా చేప.
మన పేరు చేస్తే బాగుంటుంది.
ఇంకా ఆడొకటి ఉంది పెద్ద ఇటు టిఫిన్ ఖర్చులు కన్నా వస్తాయిగా ఆవిడ చేసిన లేకపోతే. ఆ రెండు కూడా ఈ బాబా గైరి.
బాగానే ఉంది ఇప్పుడు. అక్కడే మీరు పెద్ద కంపెనీ వచ్చేది చేపలు.
మనం ఇంకో చాటుకు వెళ్దామా? మళ్ళీ మనం ఇక్కడ పెడతాకి వచ్చాము వాళ్ళ. మనకి ఇక్కడ ఈ పట్టులో కూడా ఏం పడతాయి, ఎన్ని పడతాయి చూద్దామా ఫ్రెండ్స్. ఇక్కడ వల పెడదామని చూస్తున్నామా. ఈ చెట్ల నుంచి అటు నుంచి రావాలి. దీంట్లో కూడా ఏం పడతాయి చూద్దాం మనం.
నీళ్ళు పెద్దగా
జేడే కొమ్మలకి వేసుకుందిరా, లాగుతావా?
తీయాలి వల్ల ఆగలేదు, ఇంకా కష్టం.
వాళ్ళు పెట్టడమే లేట్ అయింది ఫ్రెండ్స్, చాలా లేట్ పెట్టిద్ది. ఇవన్నీ వెనకాల ముందల ఎదరు సదరు చేసేయాలి, చాలాసేపు పట్టిద్ది.
చూడు దూరం పోవు.
ఫ్రెండ్స్ వాళ్ళు అడ్డం పెట్టడం అయిపోయింది. ఇప్పుడు మనం పైకి వెళ్దాము. పైకి వెళ్ళి చేపలను బెదరేసుకుని వద్దాం. ఫ్రెండ్స్ మనం ఇక్కడ నుంచి వెళ్ళాలి, అటు పై దాకా ఉంది మనలా, అక్కడ దాకా బెదరేసుకెళ్ళాలి.
కుట్టు
రెండు చూడు, రెండు గడ్డలు కంపలు కాడ దిగుతాక వీలు లేదు ఫ్రెండ్స్, అన్ని ముళ్ళు.
పొలం మీదకి వెళ్ళినట్టున్న చేపలు
వాళ్ళ మీదకి వెళ్ళినాయా? వాళ్ళ పడ్డారా? కాలు గుచ్చుకుంటే ముళ్ళు. వాళ్ళ పొడిచిందిరా, మాత వచ్చింది.
తిరిగిరా
ఆడ దిగి తగ్గలేదు అవకాశం. బెండసేపు బెండసేపు వెళ్ళిపోయింది. రే వచ్చేస్తుంది పామురు. రే రే తొందరలాగా. అమ్మో పెద్ద పాము.
రాక
బో రెండు పాములు. అయ్యో ఇంకో ఇంకోటి ఉందిరా కింద,
ఇంకోటి ఉందిలే, కింద ఉందిలే నీళ్ళ లాక్క.
రెండు మనగోడు పాములు.
ఈ చేపలు తిరిగి వచ్చి రెండా ఏడుకొచ్చి అయిపోయింది చేపలు.
సాగుతాయి నారలు సాగుతాయి. రెండు పడ్డాయి.
కర్ర గిర్ర ఉంటే పగల.
బూట్లు ఏమైనా ఉంటే బాగుండేది. తొక్కుంటూ వచ్చేసేవాడిని మండలం మీద. వాటి చూడు మాడ తలకాయ అటు.
రా. నేల తాసులు ఉన్నట్టుగానే ఉంది. అబ్బా, నేల తాసులు ఉన్నట్టుగానే ఉందా? నడకేసుకుంది అసలు ఇది.
చల్లబడి
ఏం కాదు, చాలా పోయింది. అది కూడా తప్పిస్తే పోయింది.
ఇంకోటి ఏడా ఉంది, అది ఆడ ఉంది చూడు. చేపెట్టపాక మరి తప్పించుకున్నట్టుందరు.
తప్పించుకుందిలే.
ఎటు వస్తుంది అది బాబు ఇది.
పట్టుకోవాలంటారు.
అగురా వెళ్ళిపోయినట్టుందిలే, తప్పించుకుందిలపా. ఎటు వెళ్తుంది ఇది?
అడిగి కింద పడింది అనుకో,
అత్త ఎందుకు
రక్త పింజర్రు బస్సు కొట్టేస్తుంది ఇటు.
అవి అక్కడే వస్తుంది.
ఉయ్ అమ్మ ఇటు వస్తుంది ఏదో. ఈ రక్త పింజర్ ఇటు వస్తుంది. రక్త పింజర్రు బస్సు కొట్టేస్తున్నారు. ఫ్రెండ్స్ ఇదిగోండి వెళ్ళిపోతుంది పాము. తప్పించుకుందాం మనం, తప్పించుకున్నాను.
అక్కడ చూస్తుంది.
ఇప్పుడు అది పుస్తకం లేక కాలిపోయింది.
ఒరే అమ్మ ఊతున్నారు నిజంగా నన్ను. రక్త పింజర్రు బస్సు కొట్టేస్తున్నారు.
అయ్యే బాబు అనకుండా మూవీ తీసేది.
చూడు ఎట్లా ఊతున్నారు. చూస్తుంది ఎవరు వస్తారని. వాళ్ళే బస్సులు కొడుతున్నారు. నాలుగు చూడు ఎంత వరుస అవుతుందో. ఫ్రెండ్స్ మనం అక్కడి నుంచి ముళ్ళలో వస్తే రెండే రెండు చేపలు పడ్డాయి.
నెల ఎట్లా
అత్త ఎందుకు
రక్త పింజర్రు బస్సు కొట్టేస్తున్నారు. ఫ్రెండ్స్ మనం ఇక పైకి వెళ్ళిపోదామా? ఇక్కడ నీళ్ళు పడతలే తప్పించడానికి.
అత్త ఎందుకు
వచ్చింది బాబు.
రక్త రక్త పింజర్రు పగ పట్టిద్దరు బస్సు కొట్టేస్తున్నారు. ఎక్కడుందో చూడండి రోయ్. పోటు పడుతుందా?
నీళ్ళు నింపుతున్నారు.
చేపలు బూట్లు ఉండాలరా తొక్కుతాక. కేజీన్నర రవ్వ రెండు కేజీ మూడు వందలు ఎరుపు వచ్చేస్తున్నాయి నలుగు.
నేనా
ఇంకో రెండు పడితే ఏమయ్యేది? రెండే పడ్డాయి, వెళ్ళిపోతుంది. ఫ్రెండ్స్ ఇక్కడ ఈ రెండే పడ్డాయి.
అది
వేసి మెల్లగా ఎత్తావా? వదిలే వదిలే వెళ్ళిపోద్ది, నడుచుకుంటూ వెళ్ళిపోద్ది. ఆడు వదిలేవా.
వెళ్ళిపోయింది. చేపలు తీసుకెళ్ళి కంపెనీ కాడ వేసేద్దామా, లేకపోతే ఎక్కడన్నా వీలుంటే ఎక్కడన్నా పడదాకా చూద్దామా, లేకపోతే తీసుకెళ్ళి వేసేద్దాం కంపెనీలో. వెళ్దాం పదండి. ఇదిగోండి మనం పొద్దు నుంచి పట్టినవి.
నిన్నాళ్ళు నా నుంచి ఎత్తుకొచ్చారు అయితే వస్తున్నాయి అయ్యా.
జనం పెరిగే కొద్దిగా పలస
ఎన్ని ముళ్ళలో దిగి
మజ్జిగ పలస మిగిలిపోద్ది.
పల
ఎన్ని రప్పల్లో దిగితే వస్తున్నాయి మీకైనా.
చక్కెర తాగే పలసన చక్కెర తాగే మజ్జిగ పలసకి తాగేద్దాం అనుకుంటున్నారు వాళ్ళు.
అదే ఐదు ఎంతుల్లో అసలు ఎంత బాధపడితే వస్తున్నాయి అని.
వాళ్ళదేమో చాలా చెల్లి పోయింది.
అంటే నాలుగైనా అన్నీ సైజులో పడ్డాయి. నాగస్వరం ఆట ఆడుతున్నారు.
అక్కడ తీయాలి. ఏం కావాలో చూడు.
ఎత్తు ఎయ్యి ఎడతాడు. ఎయ్యి అవుతాయి అంట.
ఏమో చూడు, అయిందిలే,
అవుతాయి అయినట్టు. ఒకటి రెండు ఐదు
అదే ఇది. ఐదు
ఐదు ఐదు వందలు. అది మూటలో ఎత్తుకోవచ్చు.
ఆ మోటార్ కట్టే మేడం.
మాట వద్దు, పట్టుకో.
కట్టుకోండి కట్టుకో.
కడుక్కోండి, కడుక్కో, జారిపోతుందా? ఓ
మాట్లాడలేకుండా నాలుగు కేజీలు
నాలుగుకి
కేజీలు ఎనిమిది వందలు.
ఎనిమిది వందలు. అది మూటలు ఇటు. ఇటు
రెండు కేజీలు అక్కడ ఉంది. పోను పోను.
అది నాలుగు కేజీలు ఎనిమిది వందలు, ఈ కేజీ ఎనిమిది వందలు, అంతేనా? రాత రాత.
మనకి పొద్దు నుంచి పట్టిన చేపలన్నింటికి పంతొమ్మిది వందలు వచ్చినాయి. ఏం పెద్ద ఏమో వంద గ్రాములు, రెండు వందల గ్రాములు తక్కువ ఐదు కేజీలు అయినాయి. చిన్న ఏమో రెండు రెండు వందలు తక్కువ రెండు కేజీలు అయినాయి. ఫ్రెండ్స్ మొత్తం పంతొమ్మిది వందలు వచ్చినాయి. ఫ్రెండ్స్ ఇదే వాళ్ళ వీడియో. మళ్ళీ మరొక వీడియో మళ్ళీ కలుద్దాం. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్న కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా లైక్ చేయండి. మీరు ఇచ్చే లైకే చాలా మందికి మన వీడియోలు రీచ్ అవుతాయి. మళ్ళీ మరో వీడియోలు మళ్ళీ కలుద్దాం. తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.
అట్టగే చెప్పాలి.
ఇది నాలుగు కేజీలు ఎనిమిది వందలా?
నాలుగు కేజీలు ఎనిమిది వందలు.